నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి అన్న 175కు 170 స్థానాలు గెలుస్తున్నాడా, లేదంటే 2-3 సీట్లు అటు ఇటు అయినా కూడా మన పార్టీ అధికారం లేక వచ్చాదా అనే దాన్ని మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వీడియో లేకపోదాం. మన సాక్షి పేపర్లో వచ్చినటువంటి పెద్ద పెద్ద వాక్యాలతో ఏం రాశారు, పెద్ద పెద్ద ఏంది కథ ఏందనేది ఒకసారి చూద్దాం. ఈ లెక్క ఏదైనా ఫ్యాను పక్కా, లెక్క ఏదైనా ఫ్యాను పక్కా. అసెంబ్లీ ఎన్నికలపై మెజారిటీ జాతీయ రాష్ట్ర మీడియా సంస్థల ఎగ్జిట్ పోల్స్ స్పష్టీకరణ అని చెప్పి అయితే మన పేపర్లో రాయటం జరిగింది. ఇక మనకి ఏమైనా డ్యామేజ్ జరిగేట్టుగా ఉండదా లేదా అనేది కూడా మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేసి మన రాష్ట్ర ప్రజానీకానికి కూడా తెలియజేద్దాం అనేది నా ఆశ, ఆకాంక్ష. అదేవిధంగా అన్న రేపు తెలిసిపోతుంది మనం రేపు ఎన్ని సీట్లతో గెలవబోతా ఉన్నాం, మనం ఎక్కడ ప్రమాణ స్వీకారం చేద్దాం, వైజాగే చేస్తాం అనుకో, అదే ఫ్లోటింగ్ బ్రిడ్జా లేకంటే స్టేజ్ కట్టడమా లేకంటే ట్రాక్టర్ ట్రాలీలు పెట్టి ఏమన్నా చేద్దాం అనేదాన్ని కూడా కొద్దిగా మనమైతే చేద్దాము. ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. దేశవ్యాప్త యంత్రాంగం ఉన్న టైమ్స్ దైనిక్ భాస్కర్ గ్రూపుల ఎగ్జిట్ పోల్స్దే అదే మాటే. అంటే ప్రపంచం అంతా కూడా, దేశం ఎవడురా రాసింది, ప్రపంచవ్యాప్త యంత్రాంగం అంతా కూడా అని రాయాల్సింది. దేశంలో ఏం పని మనకు, మనం ఇంటర్నేషనల్ కదా, మనం లండన్ పోవటం ఏంది, ఇజ్రాయెల్ నుంచి డ్రగ్స్, మన కథ అన్నీ ఉంటాయిలే. 50% ఓట్లతో 14 లోక్సభ సీట్లు వైఎస్ఆర్సీపీవి అన్న టైమ్స్ now ETG research. బా దీని ఎక్క 14 లోక్సభ, 25కి 25 వచ్చితేనే కదా మనం ప్రత్యేక హోదా తెచ్చేది, 25కి 25 వచ్చితేనే కదా మనం పోలవరం కట్టేది. మరి ఇక్కడ 14 సీట్లని ఎందుకు రాయాలా, 25 అని రాచే పోతుంది కదా, టైప్ చేసేదే కదా పని. మనకి ఎన్నన్నా రాని రాకపోని అది పక్కన పెడితే ఇక్కడ టైప్ చేసేదే కదా అంటా నేను. 50% కంటే ఎక్కువ ఓట్లతో 15 నుంచి 17 లోక్సభ సీట్లు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందన్న Dainik Bhaskar DB. Okay, no problem. కానీ గెలిచని అంటే ఈడ 14 ఈడ 17 కాడికి వచ్చింది. సరే, ఇంకేం చేస్తారు. రాష్ట్ర మీడియా సెఫాలజిస్టులు సర్వే సంస్థలు చేసిన 32 ఎగ్జిట్ పోల్స్లలో 24 పోల్స్ వైఎస్ఆర్సీపీ వైపే. 24 32 పెడితే పోలా, మళ్ళీ మిగతాటి ఏం చేసినాయి? మొత్తం మనం why not 175 అనేటువంటి నినాదంతో మనం ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి బీజేపీ భజన చేసే India Today group, NDTV, Zee న్యూస్లో ఎగ్జిట్ పోల్స్లో మాత్రం భిన్నంగా వెల్లడి. ఈనాడులో భాగస్వామ్యం ఉన్న సిఎన్ఎన్ న్యూస్ 18 ఎగ్జిట్ పోల్స్ది అదే దారి. 2021లో బెంగాల్లో, 2023 రాజస్థాను, మధ్యప్రదేశ్లలో తప్పులో కాలేసిన ఇండియా టుడే ఎగ్జిట్ పోల్స్. ఒరే తప్పులో కాలా పప్పులో కాలా, ఇది పప్పులో కాలేసిన ఇండియా టుడే ఎగ్జిట్ పోల్స్ అంటారు, తప్పులో కాలేసిన ఇండియా టుడే ఎగ్జిట్. ఈ అమ్మ ఎడిటర్ ఇప్పుడు ఇది కనీసం ప్రింట్ కొట్టేటప్పుడన్నా చూసుకోవద్దా? మేమేమో గొంతులు పోయి అరిసరిసి సావటం ఏంది? ఏందిరాయి కర్మ, ఏమిరాయి కర్మ స్వామి, మాకెందుకు రాయి కర్మ. తాజా ఎగ్జిట్ పోల్స్ కనీసం వైఎస్ఆర్సీపీ గుర్తును కూడా ఫ్యానుకు బదులుగా చీపురుగా చూపించిన సంస్థ.
అంటే ఫ్యాన్కు బదులు చీపురు చూపించింది. అంటే మనం పోయినట్టని అస్సామని లెక్క. ఓకే, గుర్తు తెలియకుండా క్షేత్రస్థాయి స్థితిగతులు తెలుసుకోకుండా చేసిన సర్వే అని చెబుతున్న పరిశీలకులు తాను ఏపీలో పర్యటించినప్పుడు సర్వేలో పేర్కొన్న పరిస్థితులు లేవని విభేదించిన జర్నలిస్టు రాజ్దీప్ మహిళలు, గ్రామీణ ఓటర్లు వైఎస్ఆర్సీపీ ఉన్నారని అదే ఛానల్లో సర్వే నిర్వాహకుడితో వ్యాఖ్యలు. బీజేపీ నినాదమైన 400 సీట్లకు ఆ పార్టీని తీసుకెళ్లడమే లక్ష్యంగా కొన్ని జాతీయ సంస్థల ఎగ్జిట్ పోల్స్ రాజస్థాన్, హిమాచల్, హరియాణాల్లోనా ఏందిరా ఇది? హరినాలయాల్లోనా హిమాలయ ఏందిరా ఇది స్వామి, ఇది ఏందిరా ఏందిరా ఇది అర్థం కాలేదు. రాజస్థాన్, హిమాచల్లో హరియాణాల్లో ఉన్న స్థానాల కంటే అధిక స్థానాల్లో ఎన్డీఏ గెలుస్తుందని వెల్లడి. రాజధాని స్కిల్ స్కామ్ chandrababu అరెస్ట్ చేయడం వల్లే కూటమి గెలుస్తుందన్న వ్యాఖ్యలు. ఇప్పుడు చూడు, రాజధాని స్కిల్ డెవలప్మెంటు. సరే, ఇప్పుడు ఈడ మనం ప్రస్తావించినాం కాబట్టి మన పేపర్లో మన ప్రభుత్వంలో అంత కలేజా ఉంటే chandrababu నాయుడు గారు చేసినటువంటి అవినీతిని ఎందుకు ఈ రోజు వరకు మనం ప్రజలకు వెల్లడి లేకపోతున్నాం? కక్షపూరితంగా కేవలం మనన్న 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నాడు కాబట్టి అందుకని చెప్పే ఈరోజు chandrababu నాయుడు లోపల పెట్టడం జరిగిందని రాష్ట్రం అంతా తెలుసు, ప్రపంచం అంతా తెలుసు, మన తెలుగువారు ఎక్కడుంటే అక్కడ అందరికి కూడా తెలుసు. మీరేం కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లే బాబు. కానీ ఎన్నికల ప్రచారంలో ఏ పార్టీ కూడా రాజధాని అంశాన్ని ప్రధాన ప్రచార అస్త్రంగా తీసుకొని చేసుకొని తీరంట. సరే, మనం వచ్చినాక 3 రాజధానులు కడతా ఉన్నాం. ఏడైనా ఇటుకి పెట్టిన పాపాలు ఉన్నాయా? ఇటుకి పెట్టిన పాపాన్ని పోయినావా? మనం చేసిన పాపాలేంది, చిట్టాలేంది, అవినీతి ఏంది, అక్రమాలేంది, మన భాగోతం ఎవరికి తెలియదా జగనన్న అని మరొకసారి అడుగుతా ఉండా. బాబును అరెస్ట్ చేసినప్పుడు రాష్ట్రంలో చిన్నపాటి బంధులు నిరసన కూడా జరిగిన దాఖలాలు లేవు. ఓడి అమ్మ జీవితం. బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు రాష్ట్రంలో చిన్నపాటి బంధులు నిరసన కూడా జరిగిన దాఖలాలు లేవు అంటే, ఒరే స్వామి, మెట్ట తీసుకొని కొడతారు, చేత్తో కొట్టరు, మెట్టు తీసుకొని కొడతారు. రాష్ట్రంలో ఎన్ని చోట్ల ధర్నాలు చేశారు, తెలంగాణలో ఎన్ని చోట్ల ధర్నాలు చేశారు, IT ఉద్యోగులు ఏ విధంగా ధర్నా చేశారు, chandrababu నాయుడు ద్వారా లబ్ధి పొంది బయట దేశాలకు పోయి చదువుకొని స్థిరపడినటువంటి వాళ్ళు ఏ విధంగా బంద్ చేశారు, తెలుగువారు ఎక్కడుంటే అక్కడ ప్రతి ఒక్క చోట కూడా బంధులు అయితే చేసినారు. అది ఒకసారి మీరు అదే నేను చెప్పేది, పచ్చకామెర్లు వచ్చిన నా కొడుక్కి లోకమంతా పచ్చగానే ఉంటుంది అన్నట్టు మన బతుకు ఇదే పోయా. అంటే మన జగనన్న లోపల ఉన్నప్పుడు ఎవరు ధర్నా చేశారో, ఎవరు రాస్తారోకోలు చేశారో, ఎవరు ఏం చేశారో, ఒక తల్లి చెల్లి భార్య వీళ్ళు తప్ప కుటుంబ సభ్యులు కూడా ఒకరిద్దరు రాలా. కన్నా వాళ్ళు సత్సారంగా మాట్లాడతారా ఏందిరా స్వామి ఇట్లాంటి అవలే మాటలన్నీ. హైదరాబాద్లో IT group పేరిట కుపర్చిన మరీ నిరసన చేయించిన ఒక సామాజిక వర్గం వ్యక్తులు వాస్తవానికి రాష్ట్రంలో అన్ని వర్గాలకు మేలు చేసే పాలనలో పటిష్టంగా నిలబడ్డది వైఎస్ఆర్సీపీ. తమ కుటుంబాలు బాగుపడ్డాయనే భావంతో ఆ పార్టీ వెనుక అంతే బలంగా నిలబడ్డ ప్రజలు. ఇవన్నీ వైఎస్ఆర్సీపీని స్పష్టంగా విజయం వైపు తీసుకెళ్తాయని తెలిసిన సర్వే సంస్థలు సైఫాలజిస్టులపై బెదిరించిన బా బెదిరింపులకు దిగిన chandrababu, nara lokesh. చెప్పండి ఇంకా. సరే, ఏది ఏమైనప్పటికీ మనమైతే ఖచ్చితంగా లెక్క ఏదైనా ఫ్యాను పక్కా అని మనం ఒక ఆర్టికల్ రాసి మనం చేసిన లంగా పనులు, మనం ఇచ్చినటువంటి హామీలు, మనం ఏ విధంగా అవినీతికి అక్రమాలకు అడ్డాగా మార్చిన ఆంధ్ర రాష్ట్రాన్ని, అదేవిధంగా చూసుకుంటే మన భారతదేశంలో ఎక్కడైనా సరే గంజాయి పట్టుబడింది, దీని ఆలుమూలాలు ఎక్కడరా అంటే వైజాగ్ వైపు ఏలెత్తేట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాము అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నమస్కారం.